కొండలు దర్శించారా? బాగున్నాయి కదూ. అలాగే కొండతామరపల్లిలో వెలసిన పైడిమాంబ సిరిమాను వృక్షాన్ని కూడా దర్శిద్దాం రండి. జై పైడిమాంబ.
vizianagaram నుంచి ఎస్కోట హైవే మీదుగా పదిహేను కిలోమీటర్లు దాటిన తర్వాత ఇగో కుడి పక్కకి ఆంజనేయుడి గుడి గుర్తుపెట్టుకోండి, అభయాంజనేయుడి గుడి. కుడి పక్క తిరిగితే రైట్ టర్నింగ్ తీసుకుంటే ఇక్కడ ఏదో సచివాలయం కనిపిస్తుంది కదా, అప్పుడే హడావిడి మొదలైందనమాట. బ్లీచింగ్ అది వేశారు. ఒక ఐదు వందల మీటర్లు వెళ్తామో ఇదిగో షామియానాలు వేశారు. ఇదే చల్లవారి కళ్ళెం. ఈ కళ్ళెంలోనే అమ్మవారు వేంచేసి ఉన్నారు. రండి చూద్దాం. ఇక్కడ ఉన్న చింత చెట్ల మీద అమ్మవారు వెలిసినట్టున్నారు. ఒక్క నిమిషం ఆగండి, ముందు వెనకైనట్టు. రైట్, అగో జై పైడిమాంబ. హడావిడి చూడండి, భక్తుల హడావిడి. ఇదిగో చల్లవారి కళ్యాణ్. చల్ల అప్పలనాయుడు గారి కళ్యాణ్ అంటారట.
చల్లావారి కళ్లెం అక్కడ ఉన్న చింత చెట్లపై అమ్మవారు వెలిశారు. రెండు ఇది సిరిమాను. పూజారి వారి కల్లో కనిపించి, పైడితల్లి అమ్మవారి పూజారి వారి కల్లో కనిపించి తానిక్కడ అప్పలనాయుడు వారి కళ్ళెంలో వెలిసినట్లు తెలిపారట. ఇది సిరిమాను, ఇక్కడ ఇరుసుమాను. అంటే ఆ సిరిమానుకు తగ్గ ఇక్కడ లైటింగ్ అరేంజ్మెంట్స్. ఇంక ఇవాళే కదా నైట్. కొండతామరాపల్లి గ్రామవాసులంతా అమ్మవారు తమ ఊరికి వచ్చినట్టు అతిథిగా ఆనందిస్తారు. ఈ వారం రోజుల పాటు ఇక్కడ సందడే సందడి. అమ్మవారు వారింట్లో ఉన్నట్లే ఆ గ్రామవాసులంతా భావిస్తారు. వైబ్స్ మాత్రం అల్టిమేట్ అండి. ఒళ్ళు జలధరిస్తుంది చూస్తుంటే. అక్కడ ఇరుసుమాను కొంచెం దూరంగా ఒకటి ఇంకో లైటింగ్ అరేంజ్మెంట్స్ కోసం పాపం. ఇక్కడ ఇరుసుమాను, ఇక్కడ సిరుమాను. అది సూపర్బ్ వైబ్స్. ఇంకా ఫ్లెక్సీలు అవి ఏర్పాట్లు చేయలేదు, చేస్తారు రేపు. సిరిమాను పొడవుగా ఉంది, ఇరుసుమాను కొంచెం షార్ట్గా ఉంది. అఫీషియల్స్.
గవర్నమెంట్ అఫీషియల్స్ అంతా వస్తారు ఇక్కడికి. ఇంకా ఇట్లా ఉన్న ఏర్పాట్లు చూసుకోవడానికి సెక్యూరిటీ కూడా ఉంటుంది. చూసారా, యూత్ ఎక్కువగా ఉన్నారండి. మంచి హడావిడి చూసారా. ఓ గవర్నమెంట్ అఫీషియల్స్ వచ్చారు. బహుశా ఎవరైనా స్పీచ్ ఇస్తారో ఏంటో. పిల్లలు పెద్దలు అందరూ వస్తారు. అమ్మవారి గుడి అనేటప్పటికీ ఆడవారెంతో భక్తిగా వెళ్తారు. మగవారి కంటే ఆడవారికి భక్తి ఎక్కువ అమ్మవారి కోవెలంటే. స్కూల్ పిల్లలు అంతా వచ్చారు ఒకేసారి చూసుకోవడానికి అమ్మవారిని. ఉత్తరాంధ్ర కల్పవల్లి పైడిమాంబ జాతరలో ఇది భాగం అన్నమాట. ఇది ఇరుసుమాను చూసారా, అందరూ ఆడవాళ్ళే. ఒకవేళ వాళ్ళు కూడా మగవాళ్ళు వచ్చినా కూర్చుంటారు దూరంగా. పసుపు కుంకుమ తీసుకొస్తారు. అగో వీళ్ళ కళ్ళెం అన్నమాట. అది కళ్ళం కళ్ళం అంటారు. ఎవరు మనలాగే యూట్యూబర్స్ లాగా ఉన్నారు. పెద్దది బాగుంది చక్కగా. భోజనాల ఏర్పాట్లు కూడా ఉంటాయేమో వచ్చే బుధవారం. ఊరేగింపుగా తీసుకెళ్తారు ఇక్కడి నుంచి అమ్మవారిని హుకుంపేట పూజారి వారి ఇంటికి.
యూత్ బాగా కనిపిస్తున్నారండి. అది వెరీ గుడ్. ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలు. యూట్యూబరు ప్రతి వీడియోలు కనబడాలనేటటువంటి కొత్త నియమం ఒకటి ఉంది. మరి నేను ఎక్కడ కనబడతాను? నేనే తీస్తుంటాను కదా. అది నేనే యూట్యూబర్. ఇది పెద్దోళ్ళు పెద్దోళ్ళు అఫీషియల్స్ ఎదురు పడకూడదు మనం. సెల్ఫీలు, వీడియోలు. యూత్ వాళ్ళు ఎక్కడైనా ఉండాలి హుషారు. వీడు ఈస్ట్ గోదావరి నుంచి వచ్చినట్టున్నారు, బంధువుల ఇంటికి సరదాగా ఇక్కడికి వచ్చారు. అడిగారు మామ. ఫోటోలు ఎవరు? ఫోటోలు, వీడియోలు సరదా. యూట్యూబర్ రిక్వెస్ట్ ఉంటుంది కదా, please like, share and subscribe Bhaskar Patnaik the common man.